ఎక్కడైనా కంప్లైంట్ ఇచ్చారా? అంతకుముందు ఇలా అబార్షన్ జరిగింది, ఇలా సివియర్గా జరిగింది, సగం వదిలేశారు స్టమక్లో, ఇన్ఫెక్షన్ వచ్చింది అని
ఏం చెప్పారు సార్ వీళ్ళు, నీకేమైందమ్మా అన్నాడు సార్. నేను స్పృహ తప్పి పడిపోతే ఒక హాస్పిటల్లో అడ్మిట్ చేసిర్రు సార్. మా ఆయన కొడితే కొట్టాడని చెప్పాను మ్యామ్.
మా ఆయన కొట్టాడు అని ఎక్కడా చెప్పలా.
కొట్టాడు, స్పృహ తప్పి పడిపోతే ఆయన తీసుకెళ్ళి ఆయన
స్టమక్ మీద కొట్టాడని చెప్పావా, నిన్ను కొట్టాడని చెప్పి?
కడుపు మీదనే కొట్టాడని చెప్పిన తెలియదు మ్యామ్ నాకు.
అన్నా కూడా ఎవ్వరు కంప్లైంట్ ఇవ్వలే, డాక్టర్స్ కంప్లైంట్ ఇవ్వలా, మీ పేరెంట్స్ కంప్లైంట్ ఇవ్వలా, ఇదంతా క్లియర్ అయినాక నువ్వు కంప్లైంట్ ఇవ్వలా.
పంచాయతీలో పెడుతున్నారు మ్యామ్ వీళ్ళు. కంప్లైంట్ వరకు పోతే నీకు విడాకులు ఇచ్చేస్తారు, నువ్వు భయపెడుతున్నారు మ్యామ్.
ఏం విడాకులమ్మా, మనుషులే పోతున్నారు.
పెట్రోల్ పోసినప్పుడు కంప్లైంట్ ఇవ్వలే, ఆరో నెల ప్రెగ్నెన్సీ మీద కొట్టి అబార్షన్ అయ్యి అంత సివియర్ అయితే కంప్లైంట్ ఇవ్వలే. అంటే నువ్వు పోయినా పర్వాలా మీ ఇంట్లో వాళ్ళకి?
ఎయిట్ డేస్ ఐసీయూలో ఉంచిర్రు మ్యామ్. ఉంచినాక ఇంటికి తీసుకొచ్చారు. తీసుకొచ్చినాక పిలిపించాం మళ్ళీ. ఇంకా వాళ్ళ వాళ్ళ అమ్మోళ్ళకి అందరికీ పిలిపించి పంచాయతీ పెద్దగా రాసి ఇంకా అప్పుడు పేపర్స్ రాసుకున్నారు. నా బిడ్డకి ఏమైనా అయితే వీళ్ళు అప్పుడే ట్యూబెక్టమీ
ఇంకా నేను చచ్చిపోయిన తర్వాత రాసుకోలే పేపర్.
అలా రాసుకుని ఎంతకాలం అయింది?
అలా రా ట్వంటీ వన్లో రాసుకున్నారు మ్యామ్.
ట్వంటీ వన్లో. నిన్ను వద్దు అనుకునే వ్యక్తులు నిన్ను వదిలించుకోవడం చాలా ఈజీ. మళ్ళీ నిన్ను తీసుకెళ్ళి వాళ్ళు ఈ అగ్రిమెంట్లు రాయాల్సిన అవసరం ఏంటి? అగ్రిమెంట్లో ఇందా నుంచి నేను రెండు సార్లు అడిగితే లాస్ట్లో చెప్తాను మేడం, లాస్ట్లో రాశారు మేడం అంటున్నావు. నేను అడుగుతున్నవి ఏంటంటే, మీ ఆయనకి వదినికి అక్రమ సంబంధం ఉందని ఒప్పుకొని ఇక నుంచి అలా ఉండదు అని రాశాడా? పెట్రోల్ ఇంక నుంచి పొయ్యమని రాశారా? స్టమక్ మీద నేనే కొట్టాను, ఇక నుంచి మా నా భార్యను బాగా చూసుకుంటానని రాశాడా?
వీళ్ళు పెద్ద మనుషులు మ్యామ్. ఊరు నుంచి కొందరు వస్తారు మ్యామ్. వీళ్ళది ప్రాపర్ పుట్టగూడెం మ్యామ్, రాజపేట మండలం మ్యామ్, యాదగిరి డిస్టిక్ మ్యామ్. అక్కడ నుంచి కొందరు వస్తారు. అయితే దీంట్లో ముఖ్య పాత్ర వహించేది వాళ్ళ అన్న మ్యామ్, రమేష్ అని.
కాబట్టి అందులో ఇక నుంచి నా భార్యను బాగా చూసుకుంటాననే ఉంది తప్ప, ఈ ఫస్ట్ నువ్వు చెప్తున్న క్రైమ్ సీన్స్ ఏవి ఇక నుంచి చెయ్యను, చేసింది ఇంక తప్పు, క్షమించండి అని ఎక్కడా లేదు.
బాగా చూసుకుంటాను ఇవన్నీ మెన్షన్ నా ద్వారా తప్పైపోయింది. ఇక్కడ నుంచి నా భార్యను బాగా చూసుకుంటాను, నా భార్యను బాగా చూసుకుంటాను
నా ద్వారా తప్పు అయిపోయింది అని ఆయన రాయడం నీ దృష్టిలో ఏంటంటే ఇక నుంచి పెట్రోల్ పోయిను అన్నీ ఒప్పేసుకున్నట్లు నీ దృష్టిలో.
అన్ని ఒప్పుకొని రాసిండని నేను అనుకున్నాను మ్యామ్.
ఓకే అమ్మా.
అట్లా అనుకున్నాను. ఇంకా అట్లనే ఇక ఇట్లా అయింది కదా మ్యామ్ అబార్షన్. తర్వాత రాసుకొని వెళ్ళినాక హోలీ రోజు మ్యామ్, ఇంకా లాస్ట్ నాకు ఆ ఇంట్లో హోలీ రోజు బాగా తాగేసి వచ్చిండు మ్యామ్. తాగేసి వచ్చి ఈవినింగ్ అవుతుంది, నవంబర్లో రాసుకున్నట్టున్నాం మ్యామ్, మార్చ్లో హోలీ వచ్చింది మ్యామ్.
ఎన్ని రోజులు రాసుకున్నాక ఎన్ని రోజులకి? ఆ నాలుగు నెలలు బాగోలే, ఓ నాలుగు నెలల తర్వాత ఈ దుకాణం ట్వంటీ ట్వంటీ టూలోనే ట్వంటీ వన్లోనే ఉన్నావా?
ట్వంటీ వన్లో ట్వంటీ టూలో అనుకుంటాను. అప్పుడు వచ్చిండు మ్యామ్. వచ్చేసి బాగా తాగొచ్చి, ఇగో నీకు ఇప్పుడు పిల్లలు కాకుండా ఆపరేషన్ అయింది, నీ కొడుకులు పుట్టారు కాబట్టి మా అమ్మోళ్ళందరూ నన్ను పెళ్లి చేసుకోమంటున్నారు, నేను పెళ్లి చేసుకోవాలి, నువ్వు సైన్ చేయి, నేను పెళ్లి చేసుకోవాలంటే పిల్లని ఎవరు ఇయ్యరు, నువ్వు సైన్ చేసేస్తే నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు మ్యామ్. నేను చేయనంటే ఇంక రాత్రి అంతా కొట్టిండు మ్యామ్. కొట్టితే నేను లేచిన మ్యామ్. ఇంకా పొద్దున పొద్దున తను డ్యూటీకి వెళ్ళిపోయిండు. నైట్ అంతా తాగినప్పుడు కొట్టిండు. పొద్దున్న లేచి డ్యూటీకి వెళ్ళిపోయిండు మ్యామ్. లేచి నేను ఇంకా బయలుదేరుతా అన్న ఆ రోజు డిసైడ్ అయినా మ్యామ్. ఫస్ట్ టైం నా లైఫ్లో ఎప్పుడు అనుకోలే మ్యామ్ పోలీస్ స్టేషన్కి వెళ్దామని. ఆ రోజు నిర్ణయం తీసుకున్నా మ్యామ్. ఇదంతా కోరికేసిండు
అదెందుకమ్మా అప్పుడు డెసిషన్ తీసుకోవడం? ఏ ఉరో ఏసేసినాక డెసిషన్ తీసుకోవాల్సింది.
మ్యామ్. పిల్లలు ఉన్నారు కదా అని ఆలోచించిన మ్యామ్.
అప్పుడైనా ఎందుకెళ్ళావు మరి? ఇప్పటికి ఆరోసారి నువ్వు చెప్తున్న పంచాయతీ. ఆరు సార్లు నిన్ను చంపడానికి ప్రయత్నించినా నువ్వింకా పిల్లలు, సొసైటీ, భర్త, కాపురం, డైవర్స్ అంటున్నావు.
మ్యామ్ వీళ్ళు ఏమనంటే అమ్మ నాన్న పరువు తీయకమ్మ ఉన్న ఒక్కదానివి ఊరు.
ఇప్పుడు పోయినా పర్లేదా? ఇ ఇప్పుడు పోయినా పర్లేదా? ఇప్పుడు పోలీస్ స్టేషన్‌కెళ్ళావు?
ఈ పరువు పెళ్లి పరువు పెళ్లి ఈ రెండు పదాలు తప్ప వాళ్ళు వాడుతూనే ఉన్నారు. పద్నాలుగు సంవత్సరాలప్పుడు నమ్మేవు, పద్దెనిమిది సంవత్సరాలప్పుడు నమ్మేవు, ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరాలు, ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలప్పుడు కూడా నువ్వు అదే పాట పాడుతున్నావు.
ఆ! సరే అమ్మా. పోలీస్ స్టేషన్‌కెళ్తే ఏమైంది?
వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను మ్యామ్. కంప్లైంట్ ఇచ్చి సార్ నన్ను బాగా హరాస్ చేస్తున్నాడని ఫస్ట్ నుంచి జరిగిన మ్యాటర్ మొత్తం రాసాను మ్యామ్ కంప్లైంట్లో.
ఆళ్ళవేమి తీసుకొని ఉండరే? అవేమన్నా తీసుకున్నారా కన్సిడరేషన్‌లో?
కంప్లైంట్ ఇవ్వగానే మేడం పోలీస్ వాళ్ళు ఏం చేశారంటే అక్కడ లీడర్ కాల్ లీడర్ నుంచి వాళ్ళు కాల్ చేపించారు పోలీస్ వాళ్ళకి. లీడర్ వాళ్ళు వస్తారు మ్యామ్, బయట పిలుస్తారు, పంచాయతీ అంటారు. నేను రాను, నాకు ఏదైనా కంప్లైంట్ చేస్తా. లీడర్ వాళ్ళు వస్తారు, ప్రతిసారి బయటికి రా అమ్మ మాట్లాడుకుందాం అంటారు. నాలుగు నాలుగైదు సార్లు వచ్చారు మ్యామ్.
ఆళ్ళేం మాట్లాడారు మీతో?
వచ్చినాక నేను వెళ్ళను, నాకు వద్దు, ఇంకా నాకు విసుగు వచ్చేసింది. ఎన్ని రోజులు నాకు ఈ బాధ, నేను తట్టుకోలేకపోతున్నా, నన్ను చంపనైనా చంపేయండి మీరే, ఏంది నాకు ఈ టార్చర్, మీకు కూడా బిడ్డలు ఉన్నారు, ఈ పరిస్థితి వస్తే ఒప్పుకుంటారంటే మా బిడ్డల వరకు పోకు నువ్వు అంటారు సార్. మా బిడ్డల వరకు పోకు, నీది చక్కగా లేనప్పుడు మా బిడ్డల వరకు ఎందుకు వస్తావు అంటారు. ఇంక అప్పుడు వచ్చి
సో ఎటువంటి కేసు ఫైల్ అవ్వలే, ఎటువంటి కంప్లైంట్ ఫైల్ అవ్వలే. మళ్ళీ
అప్పుడు అవ్వలే సార్. అప్పుడు లీడర్ వచ్చిండు సార్, లీడర్ వచ్చిండు సార్ అక్కడ లోకల్ సర్పంచ్ అంట వచ్చిండు. వచ్చి బిడ్డ నువ్వు నాకు బిడ్డ దా బిడ్డ లాంటి దానివి, ఈ పరువు తీసుకున్నాడు ఎందుకు, మన దాంట్లో ఎవ్వరు పోలీస్ స్టేషన్లకు పోలే, వాడిని మేము తంతాం, నీకు ఏం కావాలో నీకు న్యాయం చేస్తాం, ఈ ఒక్కసారికి మాటిను.
ఆ! నీకేం న్యాయం కావాలి?
నేనేమన్నా అంటే నన్ను ఇంత టార్చర్ చేస్తాడు, పెళ్ళి అంటాడు, అత్తమ్మ కొడుతుంది, బావ కొడతాడు, యారలు కొడుతుంది, ఇదంతా ఎందుకు నాకు, నాకేమొద్దు, నాకేం మీరేం మీకు తోచిన న్యాయం చేయండి, నాకు ఇదంతా టార్చర్ భరించలేక.
టార్చర్ వద్దు అంటే నీకు విడాకులు ఇప్పిచ్చేసి పిల్లలకి నీకేదైనా న్యాయం చేస్తే సరిపోద్దనుకున్నావా?
నేను విడాకులు ఇవ్వమని చెప్పలేదు మ్యామ్, బయట అయినా వేరే ఎక్కడైనా దూరంగా కాపురం పెట్టి అండి
వేరే కాపురం పెట్టిచ్చి ఆయన్ని మార్చి నాకివ్వండి అంటున్నావు.
అని అడిగాను మ్యామ్. అయితే పంచాయతీకని పిలిచాడు మ్యామ్. పంచాయతీకి మేము ఎవరిని పిలవలే, ఈయన రూప్ సింగ్ అని ఆయననే అందరినీ పిలిచిండు, వాళ్ళోళ్ళే అందరు వచ్చిర్రు మ్యామ్. పంచాయతీలో నేను, అమ్మ, తమ్ముడు, నాన్న నలుగురమే ఉన్నాం మ్యామ్, ఇద్దరు పిల్లలు. పంచాయతీలో అడిగిర్రు నీకేమైందమ్మా అంటే నన్ను సో అండ్ సో అని చెప్తున్నా సార్. చెప్తుండగానే వచ్చి మా ఆయన కడుపులో తంతే అంత దూరంలో పోయి పడ్డా.
హ్మ్. ఏది పెద్ద మనుషుల పంచాయతీ.
పెద్ద మనుషుల పంచాయతీలో ఉంది, కంప్లైంట్ ఉంది.
అప్పటికి పోలీస్ స్టేషన్‌లో కంప్లైంట్ ఇచ్చి.
ఇక తమ్ముడు ఆపడానికి వస్తే ఇదంతా పలిగిపోయింది సార్. ఫోటోలు ఉన్నాయి చూపిస్తాను మీకు. ఇదంతా పగిలిపోయింది, నాకు ఇదంతా పగిలిపోయింది, ఇదంతా కట్ అయిపోయింది.
అంత కొడుతుంటే వాళ్ళ తరపున వచ్చిన ఇరవై, ముప్పై మంది పెద్ద మనుషులు
ఎవ్వరు ఆపట్లేదు మ్యామ్.
మీ సైడ్ ఎందుకమ్మా ప్రతిసారి ఇంకెవరు రారా? అమ్మ సైడ్ కానీ నాన్న
అంటే ఊరు నుంచి రావాలి సార్, రావాలంటే వీళ్ళేమో మా
ఖర్చులు.
ఈ కొట్టుకున్న పెద్ద మనుషుల పంచాయతీ ఎక్కడ జరిగిందమ్మా?
పరువు పోతుంది.
పోలీస్ స్టేషన్ దగ్గరలోనా?
ఇంటి దగ్గరకు వచ్చిర్రు మ్యామ్ వీళ్ళే. మా ఇంటి అమ్మ వాళ్ళు కిరాయి కొండ కాడికి వచ్చిర్రు, వచ్చిర్రు పంచాయతీ చేసిర్రు. తమ్ముడిని ఎత్తి పల్ల కొట్టగానే నేను పోలీసు వాళ్ళకి కాల్ చేసిన మ్యామ్. సార్ నేను పంచాయతీకి రానంటే మీరు నన్ను ఒప్పించి బలవంతంగా పంచాయతీకి పంపిర్రు. ఇప్పుడు నా పరిస్థితి ఏంది సార్? మా తమ్ముడిని ఎత్తంతా పలిగిపోయింది, నా నెత్తి పలిగిపోయింది, మా అయ్య ముఖం మొత్తం ఇదంతా పగిలిపోయింది, మొత్తం రక్తాలు మడుగులలో ఉన్నాము. అమ్మకు మొత్తం బట్టలు గుంజేసిర్రు, బట్టలు లేవు ఒంటి మీద. ఏంది సార్ మా పరిస్థితి అంటే వాళ్ళు వచ్చారు మేడం, వచ్చి ఫోటోలు తీసుకున్నారు.
ఆ! ఏమైంది కేసు?
అప్పటికి వీళ్ళందరూ పారిపోయారు. వచ్చి పంచాయతీ పెద్ద ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అయితే పోలీసు వాళ్ళు రాగానే నేను ఇంకా తిట్టిన, ఉన్న ఒక్క తమ్ముడు నాకు.
ఎమ్మెల్సీ పంపించారా?
వాళ్ళు వాళ్ళు పంప వాళ్ళు పంపకన్నా ముందే నేను తీసుకెళ్ళిపోయినా మ్యామ్. తమ్ముడికి అన్కాన్షియస్ అయిపోయింది మ్యామ్. హాస్పిటల్కి పోయినా ట్రీట్మెంట్ ఇప్పించి డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇంకా తమ్ముడితోటి బుక్ అయింది మ్యామ్.
అప్పుడైనా కేసు బుక్ అయిందా లేదా?
అప్పుడు
ఏం సెక్షన్స్ పెట్టారమ్మా?
three twenty four three twenty four five nought eight ఏమో పెట్టారు మ్యామ్.
థర్టీ ఫోర్ ఐపీసీ అని పెట్టారా?
తెలియదు మ్యామ్, ఉన్నాయి మ్యామ్ కాపీస్.
ఫోర్ నైంటీ ఎయిటే పెట్టారా? అది లేదా?
తర్వాత పెట్టారు మ్యామ్, మళ్ళీ మళ్ళీ తర్వాత పెట్టారు.
వేరే కేసా? రెండు కలిపేసా?
లేదు మ్యామ్, వేరే కేసు పెట్టారు మ్యామ్. ఇది అయిపోయిన తర్వాత ఇంక ఇట్లా కేసులు అయితే కేసులు పెట్టేసినాం కదా మ్యామ్. వచ్చి కేసు పెట్టినాక తమ్ముడికి చాలా సీరియస్ అయింది. ఇక ట్రీట్మెంట్ ఇప్పించుకుని ఇంట్లోనే ఉన్నాం మేము. ఇంటికాడికి వచ్చి రోజు రాళ్ళు ఇసురుతున్నారు మ్యామ్. కిరాయికుండే వాళ్ళేమో కాల్ చేయండి మీరు, మా ఇంటి ముందు ఇదేంది గొడవ అని అమ్మ వాళ్ళని రోజు విసిగిస్తున్నాను. మీరు పంచాయతీ అని చెప్పి మా ఇంటి మీదకి తెస్తున్నారు అందరూ, మీరు కాల్ చేయండి మాకు అవసరం లేదంటే మళ్ళీ పోయి కేసు పెట్టినాం మ్యామ్. ఇట్లా ఇంటి మీదకి వచ్చి రోజు రాళ్ళేస్తుండు సార్, మా పరిస్థితి ఏంది, చంపుతా అంటుండు నన్ను, నన్ను చంపేసినాక పిల్లలు అన్యాయం అయిపోతారు, మీకు కాలు మొక్కుతాను సార్ అని సిఐది ఎస్ఐది అందరు కాలు మొక్కిన మ్యామ్. మాకు ఇక్కడ ఎవరు దిక్కు లేరు, మీరైనా కొంచెం హెల్ప్ చేయండి సార్, వాళ్ళ ఇంటి వరకు రాకుండా నేను చూడండి అని చెప్పి. అయినా వినలేదు మ్యామ్. అయితే లాస్ట్కి కేసు అయింది మ్యామ్. అదే కేసు అయినాక మళ్ళీ ఈసారి శ్రీకాంత్ రెడ్డి మ్యామ్ ఈసారి పంచాయతీలో ఇన్వాల్వ్ అయింది. శ్రీకాంత్ రెడ్డి, సాయి రెడ్డి వీళ్ళిద్దరు అన్నదమ్ములు మ్యామ్. అయితే స్టార్టింగ్లో నా పెళ్ళి ఆ ఊరి ఈయన పని చేసిండు మ్యామ్.
ఆళ్ళెవరు? ఆళ్ళెవరు?
అప్పుడు నా పెళ్ళి అయినప్పుడు శ్రీకాంత్ రెడ్డి వచ్చి అమ్మ వాళ్ళని ఒప్పించిండంట పెళ్ళికి.
పెళ్ళికి.
అయితే ఆయన వచ్చిండు మ్యామ్. ఆయన వచ్చి ఇగో సప్న అయ్యింది అయిపోయింది, నీ పెళ్ళి నేనే దగ్గరుండి చేసినా కదా, ఇగో నా మాట విను, నువ్వు నువ్వు వెళ్ళి కాపురం చేయి, నువ్వు ఇట్లా ఏదట్లా అట్లా కేసులు తీసేసేయి, వద్దమ్మా మనకెందుకమ్మా కేసు.
కదలే, అందరు పాడిన పాటే అతను పాడాడు.
ఇప్పటికే ఆ రెండు కేసులే ఉన్నాయా? ఇంకేమన్నా ఉన్నాయా?
ఆ రెండే ఉన్నాయి మ్యామ్. కంప్లైంట్స్ మూడు నాలుగు ఇచ్చిన కంప్లైంట్స్ ఉన్నాయి మ్యామ్, రెండు.
కంప్లైంట్లు ఓకే. కేసులు రెండు రిజిస్టర్ అయినాయి.
సరే, ఇప్పుడు ఇప్పుడు పొజిషన్ ఏంటో, ఇప్పుడు ప్రస్తుతం ఏంటో చెప్పమ్మా.
ఇప్- ఇప్పుడు ఏముంది సార్, అట్లా వచ్చేసిన సార్. తర్వాత అమ్మ అడిగింది సార్ శ్రీకాంత్ రెడ్డిని, మరి నా బిడ్డను పంపి పంపి అంటున్నావు, నా బిడ్డకి ఏమైనా అయితే ఈ పిల్లలకి ఏం ఏం న్యాయం చేస్తారు మీరు, అదేదో ఇప్పుడే రాసియండి, నా బిడ్డ చచ్చిపోయినా పర్లేదు పంపిస్తా అన్నది మేడం.
ఏం రాసిమ్మంది?
ఆ పిల్లలకు రేపు నా బిడ్డను చంపేస్తారు.
ఏముంది వాళ్ళ దగ్గర?
ఆ శ్రీకాంత్ రెడ్డికి రాపి రాసి ఇవ్వమండి. ప్రతిసారి వచ్చి అందరు నా బిడ్డను ఎందుకు పంపి పంపి అంటున్నారు, వాడు తప్పు పెట్టుకొని మీకు ఏమైందని అట్లా అడుగుతున్నారు, నా బిడ్డ తప్పు చూపియండి, లేదంటే ఏం జరిగిందో చెప్పండి అని అమ్మ గట్టిగా ఈసారి నిలదీసింది మ్యామ్. ఎందుకు ఇక నేను చచ్చిపోతా అన్న కండిషన్లో వాళ్ళకి అర్థమైపోయింది. ఇంట్లో ఏ- కొట్టేటప్పుడు వాళ్ళకి అర్థం కాలే మ్యామ్ తమ్ముడు.
సరే, తర్వాత ఇంకేమైనా కేసులు ఫైల్ చేశారా?
ఆ తర్వాత మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ తర్వాత సిఐ సార్ వాళ్ళందరూ పిలిచారు మ్యామ్ పోలీస్ స్టేషన్కి. ఇక ఊరు నుంచి పెద్ద ఘట్కేసర్ పిఎస్ మ్యామ్.
ఏపీఎస్ అమ్మా?
తర్వాత మీరు నువ్వు నీ భర్త కలిసి అయితే ప్రయాణం చేయలేదు కదమ్మా ఇంకంతే.
ఒక్క వన్ వీక్ చేసాం సార్ మధ్యలో, వన్ వీక్ సార్.
మళ్ళీనా ఇంత జరుగుతున్నా కూడా?
ఎస్ఐ సార్ మళ్ళీ పేపర్ రాసి
తెగిపోయి ఇంత అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ కలిసారా?
ఎస్ఐ సార్ వాళ్ళందరూ ఏమంటున్నారంటే నువ్వు ఆడదానివి, నువ్వే ఇప్పుడు ఇంత గట్టిగా మాట్లాడుతున్నావు అదే ఇదని మాట్లాడుతున్నారు మ్యామ్.
సరే, మళ్ళీ అయినా కానీ వన్ వీక్ ఉన్నాం. మళ్ళీ వన్ వీక్ తర్వాత మళ్ళీ ఏమైంది?
వన్ వన్ వీక్ వన్ వీక్కి వెళ్తే సార్ నైఫ్ తీసుకుంటు సార్ ఒకరోజు నైట్ వాళ్ళ అన్న వదిన నైఫ్ తీసుకుండు మ్యామ్. ఇగో కాటు మ్యామ్ చేయి మీద ఇప్పటికి ఉంది మ్యామ్.
సర్లే, ఇప్పుడు ఎవరో ఇక్కడ షాక్ అవ్వలే కదమ్మా, అది ఖచ్చితంగా నైఫో కర్రో కత్తో ఏదో ఒకటి జరుగుతుందని మా అందరికీ తెలుసు, నీకు మీ అమ్మకి తప్ప.
కట్ చే కట్ కట్ చేసిండు సార్. ఇక అక్కడ నుంచి
ఇన్ని సందర్భాల్లో నువ్వు చావు దగ్గరికి వెళ్ళి వెనక్కి వస్తున్నా కూడా ఏందో మీ అమ్మ నాన్నకి ఆ మొండి ధైర్యం, పెళ్లిని కాపాడాలి, పిల్ల ఏమైపోయినా పర్లేదు, పిల్ల చచ్చిపోయినా పర్లేదు, పెళ్లిని కాపాడాలి, పరువును కాపాడాలి. ఇప్పుడు ఎవరిని తప్పు పడతావు అమ్మా?
నాన్న తర్వాత ఏమైంది?
ఇక అక్కడ నుంచి వచ్చి నేను ఫోర్ నైంటీ ఎయిట్ మా బావ మొత్తం బట్టలు అవన్నీ కేసు ఫైల్ చేసిన మ్యామ్. అమ్మ వాళ్ళ కాలు మొక్కిన, మీరు నన్ను ఇక్కడ ఉంచుతా అంటే నేను మీ దగ్గరనే చచ్చిపోతా, లేదంటే లేకపోతే ఊరికి వెళ్ళిపోతా.
ఆ, అది ఓకే నాన్న. తర్వాత లాయర్ని కలిసి డీవీసీ ఎంసీ ఏమైనా వేసారమ్మా?
వేసాను మ్యామ్. ఇంకా ట్వంటీ టూలో వేసాను మ్యామ్, నడుస్తున్నాను.
వేసి ఎంతకాలం అయింది కేసు? అన్నీ ట్వంటీ టూ టూ ఇయర్స్ నుంచి నడుస్తున్నాయి. ఇంటీరియర్ మెయింటెనెన్స్ ఏమైనా ఆర్డర్ అయిందా?
ఏం లేదు మ్యామ్.
ఇంకా ఆర్డర్ అవ్వాల. ఏ కోర్టులో నడుస్తున్నాయి ఈ కేసులు?
ఇప్పుడు టూ వరంగల్ కోర్టులో డీవీసీ ఎంసీ నడుస్తుంది మ్యామ్.
ఫోర్ నైంటీ ఎయిట్ ఇవి ఘట్కేసర్లో నడుస్తున్నాయి.
గట్కేసరే
ఆ, ఆయన ఏమైనా డైవర్స్ కేసు వేశాడా?
వేసిండు మ్యామ్, వేసిండు. మళ్ళీ ఇంకా నేను అక్కడ ఎంసీలో మళ్ళీ ఇది వాళ్ళు ఏమో పెడతారంట కదా మ్యామ్, పెడితే మళ్ళీ విత్డ్రా చేసుకుండు తన్ని పెట్టి నాకు నోటీస్ పంపించిండు మ్యామ్.
డైవర్స్ విత్డ్రా చేసుకున్నాడు.
పంపించగానే నేను వచ్చి కోర్టుకు అటెండ్ అయినా. మళ్ళీ అది డైవర్స్ విత్డ్రా చేసుకొని మళ్ళీ ఏమైందో ఏమో
టూ ఇయర్స్ నుంచి నువ్వు ఆల్రెడీ కోర్టుల చుట్టూ తిరుగుతున్నావు. నీకు లా అండ్ ఆర్డర్ అంటే ఏంటో తెలుసు, లీగల్ ప్రొసీడింగ్స్ అంటే ఏంటో తెలుసు. కొంచెం స్ట్రాంగ్ అయ్యి ఉంటావు. ఒక వ్యక్తి నిన్ను ఎనిమిదేళ్ళు హింసిస్తే, పదేళ్ళు హింసిస్తే రివర్స్ అవ్వడం ఎట్లా అని నీకు అర్థమైంది. నువ్వు ఇక్కడికి వచ్చి వన్ అవర్ అవుతుంది, వన్ అవర్ నుంచి ఏడుస్తానే ఉన్నావు తెలుసా?
మ్యామ్. ఇంకో మ్యారేజ్ చేసుకుండు మ్యామ్, పిల్లల్ని నన్ను ఒక వన్ ఇయర్ అవుతుండొచ్చు సార్.
ఎప్పుడు జరిగింది పెళ్ళి? అంటే నువ్వు లేనప్పుడా? నువ్వు నువ్వు లేవు.
లేను.
ఎక్కడ ఎవరా అమ్మాయి? నీకెలా తెలిసింది?
అమ్మాయి పేరు లావణ్య సార్.
ఓకే, నీకెలా తెలిసింది?
వాళ్ళోళ్ళే ఫోన్ చేసి చెప్పారు సార్.
అమ్మాయిని చూసావా ఎక్కడైనా?
సో డైరెక్ట్ వెళ్ళి పట్టుకున్నాను.
పట్టుకొని ఏం చేసావు?
పట్టుకున్నాను అడుగుదా అడుగుదామనేసరికి వీళ్ళందరూ బాగా కొట్టిర్రు మ్యామ్.
మళ్ళీ
మీడియా వాళ్ళు వచ్చిర్రు. అక్కడ నుంచి నన్ను హాస్పిటల్ అసలు కడుపులో గుద్దేసేసరికి పడిపోయినా మ్యామ్. హాస్పిటల్ తీసుకుపోయారు. అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోయినా మ్యామ్. ఇంకా మూల ఆగస్ట్లో ma'am, last year
అది ఎప్పుడు జరిగిందమ్మా? Last year. అప్పుడు ఏ కేసు అవ్వలే?
అయింది మ్యామ్. పోచారం పిఎస్లో పెట్టేసి వచ్చేసాను.
అదే కంప్లైంట్ ఇచ్చాను అన్నావు, తీసుకోలేదు. అది ఏ ఏం ఏం సెక్షన్ మీద?
కేసు అయింది మ్యామ్. అది త్రీ ట్వంటీ ఫోర్ ఏమో.
అదే కదా కొట్టుకున్నదే.
మళ్ళీ ఈసారి కొట్టినందుకు మళ్ళీ అయింది అనుకోండి.
ఇంకో త్రీ ట్వంటీ ఫోర్ అయ్యిందా? మొత్తం మూడు కేసులు అయినాయా?
మూడు మూడు కేసులు ఉన్నాయి మ్యామ్ మొత్తం.
మూడు క్రిమినల్ కేసులు ఉన్నాయి మీ ఆయన వాళ్ళ మీద. ఆ అమ్మాయికి ఏమైనా ప్రెగ్నెన్సీ ఏమైనా వచ్చినాయా? వన్ ఇయర్ అయిందిగా.
తెలియదు మ్యామ్. ఇవాళ వచ్చేటప్పుడు వాళ్ళకి ఫోన్ చేశాను మ్యామ్ నేను, ఇట్లా వెళ్తున్నాను నేను, మరి నాకు పెద్ద పాప
వాళ్ళకి అర్థమై ఉంటుందిలే అమ్మ, అక్కడికి వెళ్తే కరెక్ట్ న్యాయం చెప్తారు నీకు వాళ్ళకి కూడా అని, అందుకే వాళ్ళు రాలే.
కేసెస్ పొజిషన్ ఏంట మేడం?
స్టార్టింగ్లోనే ఉండుంటే టూ ఇయర్సే కదా, మూడు మూడు నాలుగు క్రిమినల్ కేసులు వేసింది, తడినారు తన్నుకున్నారు ఏదైనా కానీ రెగ్యులర్గా వేసే మూడు కేసులు ఫైల్ చేసింది. సో కోర్టులో ఉన్న కేసులు మనం అంత డీప్గా మాట్లాడడానికి లేదు. కాకపోతే ఇప్పుడు ఈ అమ్మాయి క్యారెక్టర్ కూడా మనం అసాసినేట్ చేస్తే ఆ అమ్మాయికే మైనస్ అవుతుంది. ఎందుకు తెలిసిపోతుంది కదా కేసు ఏంటి అని ఓపెన్గా. ఆ అమ్మాయికి తెలియపోవచ్చు కానీ మనం ఓ ఓ రియాలిటీ మాట్లాడతాం కాబట్టి తనకి ఎక్కువ మైనస్ అవ్వడానికి.
సార్ సంతోష్తో మాట్లాడమంటావమ్మా?
నీకేం కావాలి నాన్న ఇక్కడికి?
మ్యామ్ ఇప్పుడు తను మ్యారేజ్ చేసుకుంది మ్యామ్. పిల్లల పరిస్థితి నా పిల్లలకి న్యాయం చేయండి మ్యామ్.
నీకేం కావాలి? ఫైనాన్షియల్ సెటిల్మెంటా?
ఫైనాన్షియల్గానైనా సరే మ్యామ్, లేకపోతే తను వచ్చి ఉన్నా పర్లేదు.
తను వచ్చి ఉండడం కా అబ్బో ఇంకెలా అడుగుతా.
మీ అమ్మా నాన్న అదే తప్పు చేసి, నువ్వు అదే తప్పు చేసి, మేము అదే తప్పు చేస్తామా? పదేళ్ల నుంచి నువ్వు వాళ్ళు ఏమి హింసలు పడుతున్నారో తెలుసా? వాళ్ళు నువ్వు హింసిస్తున్నావో, నిన్ను వాళ్ళు హింసిస్తున్నారో, నువ్వు చెప్పే ప్రతి యాక్షన్కి రియాక్షన్ పర్ఫెక్ట్గా ఉంటేనే మేము ఇక్కడ బిలీవ్ చేస్తాం. మేమైనా జడ్జెస్ అయినా అడ్వకేట్స్ అయినా మీరేదో పది స్టోరీలు వినేసి అవన్నీ మా మా ఇన్సిడెంట్లో జరిగినాయి అంటే అయ్యయ్యో అని రియాక్ట్ అయిపోవడానికి అంత అపనమ్మకంగా ఏమీ తెలియకుండా ఇక్కడ కూర్చోలే. ఒక స్టేజ్లో ఉన్న వ్యక్తులమే మేము ఇక్కడ కూర్చున్నాం, ఓకేనా? లీగల్ ప్రొసీడింగ్స్ నేను మాట్లాడితే అమ్మ నీకు చాలా మైనస్ అవుతుంది. ఎందుకంటే మా ఆడియన్స్కి తెలుసు రమ్య గారు ఉన్నది ఉన్నట్లు దులిపి మాట్లాడేస్తారని. అర్థమవుతుందా?
మ్యామ్ నేను ఏ తప్పు చేయలేదు మ్యామ్.
ఏదన్నా గాని నువ్వు వైఫ్, మీకు ఇద్దరు పిల్లలు. నీకు ఈ స్టేజ్‌లో కావాల్సిన న్యాయం ఏంటంటే, ఆయనకు ఆల్రెడీ వేరే పెళ్లి అయిపోయింది. ఇంత క్రూయాలిటీ చెప్పిన వ్యక్తి దగ్గరికి నిన్ను మీ అమ్మా నాన్న పంపిస్తారేమో గాని మేము పంపించం. అతను పెళ్లి చేసుకున్నాడా లేదా మనకు అనవసరం. బలవంతంగా నిన్ను మళ్ళీ పంపిస్తే ఈసారి మిగిలింది ఒక్క సిలిండరేనమ్మా, అది కూడా పేలిద్ది ఇంట్లో. అవసరమా? ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్‌గా ఏదన్నా మాట్లాడడం బెటర్ ఇట్లాంటి కేసులో. నీ కేసు యొక్క అనాలిసిస్ మిమ్మల్ని బయటికి పంపించినాకైతే మాట్లాడతాం.